Aunty ప్రేమ కోసం వాడి తొడ వాడే వండి కూరొండి ఆ ఆంటీకి తినిపిస్తాడు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
నిజం, ఇది ఒక రియల్ స్టోరీ. నోడి పేరు సుమన్. మీట్ డిషెస్ మీద పిహెచ్డి చేస్తున్నాడు. అంటే కొత్త కొత్త కర్రీస్ ఎలా చేయొచ్చు అని దాని మీద థీసిస్ రాస్తూ ఉంటాడు అనమాట. అలాంటి ప్రాసెస్ లోనే వాళ్ళ ఫ్రెండ్ కి కూరొండి తినిపిస్తాడు. వాడు దొరికింది కదా అని చెప్పి ఫుల్ గా లాగిస్తాడు అనమాట. వాడి స్టెమక్ అప్సెట్ అవుతుంది. సుమన్ డాక్టర్ ని తీసుకొద్దామని వెతుకుతూ ఉంటే ఇక్కడే మన హీరోయిన్ ఎదురవుతుంది. మన హీరోయిన్ పేరు నిర్మల్. తను ఒక డాక్టర్. తను మనోడి కంటే ట్వంటీ ఇయర్స్ పెద్దది, అంటే ఆంటీ అనుకో. నిర్మలికి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయి ఉంటది. కాకపోతే వాళ్ళ హస్బెండ్ ఇక్కడ ఉండడు, అవుట్ ఆఫ్ స్టేషన్ ఉంటాడు. సుమన్ కి నిర్మలికి ఇక్కడ నుంచి వాళ్ళిద్దరి మధ్యలో ఫ్రెండ్షిప్ అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ రోజు నుంచి వాళ్ళు కలవడం స్టార్ట్ చేస్తారు. మనోడు అయితే కొత్త కొత్త ప్లేసెస్ తిప్పి చూపిస్తూ ఉంటాడు. అంతేకాకుండా మనోడు కూడా కొన్ని కొత్త కొత్త వంటలు ట్రై చేసి తినిపిస్తూ ఉంటాడు. అక్కడి వరకు చాలా బాగానే సాగుతుంది. ఆమెకి ఎందుకో ఆ మీట్ డిషెస్ అనేవి కొంచెం బోర్ కొడతాయి. సుమన్ ఏదైనా కొత్తగా ట్రై చేయాలి, తనని ఇంప్రెస్ చేయాలి అని చెప్పి ఏం చేస్తాడు అంటే తన తొడ దగ్గర పార్ట్ కట్ చేసి తనకి మంచిగా ఫ్రై చేసి తినిపిస్తాడు. తినిపించిన తర్వాత ఆమె ఎట్లా ఫీల్ అవుతుంది అంటే మనం డ్రగ్స్ తీసుకున్న, ఆల్కహాల్ తీసుకున్న ఎంత కిక్ అయితే వస్తుందో అంత కిక్ వస్తుంది. ఆ నెక్స్ట్ రోజు నుంచి తినడం స్టార్ట్ చేస్తారు. ఒక రోజు వాళ్ళిద్దరు కలిసినప్పుడు అసలు ఈ మీట్ దేంది అని చెప్పి అడుగుతాడు. మనోడైతే కొంచెం భయం భయంగా ఇది నా మాంసమే అని చెప్తాడు. ఫస్ట్ అయితే కొంచెం వామిటింగ్ చేసుకున్నట్టు యాక్ట్ చేస్తుంది, కానీ దాని తర్వాత సూపర్ ఉంది, నాకు ఇంకా కావాలి అని చెప్పి అడిగితే మనోడు ఇంకా డైలీ రొటీన్ గా దాన్నే కట్ చేసుకుంటూ పార్ట్లు దాన్ని స్టిచ్ చేసుకుంటూ ఇంకా దానికి తినిపించడం స్టార్ట్ చేస్తాడు. అయితే ఒక రోజు నిర్మలి సుమన్ ని సర్ప్రైజ్ చేద్దామని చెప్పి బాక్స్ లో ఒక కర్రీ వండుకొని తీసుకొచ్చిస్తారు. సుమన్ దాన్ని తిన్న తర్వాత ఈ మీట్ ఎక్కడిది అని అడిగితే శారీని కొంచెం పైకెత్తి నా లెగ్ పార్ట్ లో కొంచెం మీట్ కట్ చేసి తీసుకొచ్చిన అని చెప్తాడు. మనోడైతే వామిటింగ్ చేసుకొని దాన్ని తినడు. ఇలా కొన్ని రోజుల తర్వాత ఆ మీట్ అనేది ఆమెకి సరిపోక నాకు ఇంకా చాలా కావాలి అని చెప్పి సుమన్ అయితే ఫోర్స్ చేస్తాడు, నాకు ఇంకా చాలా అంటే చాలా కావాలి అని చెప్పి. సో వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక వాళ్ళిద్దరు కలిసి ఒక ప్లాన్ చేస్తారు. ఒక రిక్షా వాడిని కిడ్నాప్ చేసి వాడిని పార్ట్లు పార్ట్లుగా కట్ చేస్తున్నప్పుడు అప్పుడే అక్కడికి పోలీసు వాళ్ళు వచ్చి వాడిని పట్టుకుంటారు. దాని తర్వాత వాడిని ఇన్వెస్టిగేషన్ చేసి ఇదంతా ఎందుకు జరిగింది అని చెప్పి తర్వాత నిర్మలిని కూడా అరెస్ట్ చేస్తారు. ఇదైతే ఒక రియల్ స్టోరీ. జీ ఫైవ్ లో ఈ మూవీ అవైలబుల్ గా ఉంది. మూవీ నేమ్ వచ్చేసి ఆమిస్.